Hi guys, welcome back to the YouTube channel Food of Life. ఈరోజు మన ఫుడ్ ఆఫ్ లైఫ్ యూట్యూబ్ ఛానల్లో చాలా అంటే చాలా ఎమ్మీగా టేస్టీగా ఉండే ముద్దపప్పు రెసిపీ అండి. సో ఈ ముద్దపప్పు నచ్చని వాళ్ళు నాకు తెలిసి డెఫినెట్గా ఉండరండి. ప్రతి ఒక్కరికి ముద్దపప్పు అనేది చాలా అంటే చాలా ఇష్టం ఉండే ఉంటుంది. నేను చెప్పే స్టైల్లో ఒకసారి ట్రై చేసి చూడండి. కొంచెం యూనిక్గా, కొంచెం టేస్టీగా, ప్రతి ఒక్క బైట్ ఫ్లేవర్ఫుల్గా చాలా అంటే చాలా కమ్మగా ఉంటుందండి. సో ఒకసారి ట్రై చేసి చూడండి. సో లే లేట్ చేయకుండా రెసిపీలోకి అయితే వెళ్ళిపోదామండి. చూడండి, నేను ఇక్కడ కందిపప్పుని ఒక కప్పు తీసుకున్నానండి. సో శనగపప్పు ఒక చిన్న కప్పుతో కూడా తీసుకుంటున్నాను. సో కందిపప్పు శనగపప్పు రెండింటిని మనము మిక్స్ చేస్తూ ఈ పప్పు చేస్తామండి. దానివల్ల కమ్మదనం అనేది వస్తుంది. ఒక మీడియం సైజు ఫోర్ టమాటాలు, ఒక మీడియం సైజు ఉల్లిపాయ, కొంచెం నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, పది నుండి పదహైదు వెల్లుల్లి. ఇక్కడ చూడండి, నేను ఎండుమిర్చినండి ఇట్లా పీసెస్గా కట్ చేసేసుకుని వాటర్లో వాష్ చేసేసుకుని తీసుకున్నాను. దాంట్లో ఉండే ఇత్తనాలన్నీ నేను తీసేసినానండి. మీరు ఒకవేళ ఇత్తనాలతో తినేవాళ్ళు అయితే, తినగలిగే వాళ్ళు అయితే అట్లే వేసుకోండి. ఇలా ఇత్తనాలు తీసేసేసి చిన్నపిల్లలు కూడా హ్యాపీగా తినొచ్చండి. చూడండి, ఫోర్ టమాటాలు తీసుకున్నానండి మీడియం సైజు. చూడండి, ఒక ప్లేట్ తీసేసుకొని పోపుకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వేస్తున్నాను ఇక్కడ నేను. సో ఇక్కడ వన్ స్పూన్ ఆఫ్ నేను జీలకర్ర వేస్తున్నానండి. దాంతోపాటు ఒక వన్ స్పూను చిన్న స్పూన్తో నేను ఆవాలు తీసుకున్నానండి. సో అదే స్పూన్తో నేను హాఫ్ స్పూన్ అంతా మెంతుల్ని వేసుకుంటున్నాను. సో ఈ మెంతులు వేసేటప్పుడు కొంచెం జాగ్రత్త అండి, ఎక్కువ ఎక్కువ వేయద్దండి, తక్కువ వేయద్దండి. సో వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా వేసుకోండి. చూడండి, ముందుగా మనం తీసుకున్న రెండు పప్పుల్ని ఒక బౌల్లో తీసేసుకొని, సో కందిపప్పు ప్లస్ పచ్చిశనగపప్పు అండి, రెండింటిని ఒక బౌల్లో తీసేసుకునేసి ఇలా వాటర్తో మనము బాగా వాష్ చేసేసుకోవాలండి. సో కందిపప్పు అనేది ఎక్కువ తీసుకోండి, పచ్చిశనగపప్పు అనేది కొంచెం తక్కువ తీసేసుకొనేసి ఇలా బాగా వాటర్లో రెండు వాటర్లో వాష్ చేసేసుకొనేసి మనం దీన్ని ఒక ట్వంటీ మినిట్స్ నాననివ్వాలండి. సో మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. చూడండి, ఇక్కడ నేను స్టవ్ ఆన్ చేసేసుకొని కుక్కర్ పెట్టేసుకొని దాంట్లోకి two tablespoon of oil వేసుకుంటున్నాను. దాంతోపాటు మనం పప్పుకు రెడీ చేసి పెట్టుకున్న ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి కదండి, ఆవాలు, జీలకర్ర, మెంతులు అవన్నీ వేసేసుకొని కొంచెం చిటపటమన్న తర్వాత ఒక మీడియం సైజ్ కట్ ఉల్లిపాయల్ని ఇలా సన్నగా కట్ చేసుకున్న దాన్ని వేసేసుకునేసి బాగా ఫ్రై చేస్తున్నానండి. దాంతోపాటు పది నుండి పదహైదు వెల్లుల్లి అండి. సో పొట్టు తీసేసిన వెల్లుల్లిని వేసేసి బాగా అంటే బాగా మిక్స్ చేసేసుకోవాలండి. దాంతోపాటు కొంచెం కరివేపాకు కూడా వేసేసుకొని బాగా కలుపుకోవాలి. సో ఇలా కలుపుకున్న దాంట్లోకి మనము పప్పుని వేసుకుంటున్నామండి. చూడండి, మనం నానబెట్టిన ట్వంటీ మినిట్స్ నానబెట్టి పక్కన పెట్టుకున్న పప్పును వేసేసి ఈ ఆయిల్లో బాగా ఫ్రై అవ్వనివ్వాలండి. సో ఈ పప్పుకి టేస్ట్ మొత్తం వచ్చేది ఇక్కడ నుంచేనండి. సో రెండు మూడు సార్లు పోపులు పెట్టుకోవాల్సిన అవసరం కూడా లేదండి, ఒకే పోపు అంతే. సో బాయిల్ అయిన తర్వాత సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవడమే అండి. సో అంత సింపుల్గా ఉంటుంది, కాకపోతే టేస్ట్ మాత్రం హైలైట్గా ఉంటుందండి. ఒక హాఫ్ స్పూన్ అంతా పసుపు వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలండి. సో కింద అడుగంటకుండా పప్పు నేను కొద్దిగా వాటర్ వేస్తూ మిక్స్ చేస్తున్నానండి.
సో ఇలా మిక్స్ అయిపోయిన తర్వాత చూడండి, నేను వేసిన వాటర్ ఆల్మోస్ట్ ఆల్ ఇంకిపోయింది. సో ఇంకిపోయిన తర్వాత నేను ఫోర్ మీడియం సైజ్ టమాటాలని కట్ చేసి పెట్టుకున్నాను కదండి, అది కూడా వేసేసి బాగా మిక్స్ చేస్తున్నానండి. సో ప్రతి ఒక్క స్టెప్ కూడా మనకి చాలా ఇంపార్టెంట్ అండి. దగ్గరుండి కలుపుకుంటూ మిక్స్ చేసేసుకోవాలి. అండ్ చింతపండు మనం ముందుగా తీసి పెట్టుకున్న ఎండుమిర్చీలని కట్ చేసి పెట్టుకున్నాం కదా, నేను దగ్గర దగ్గరగా ఎండుమిర్చీలని ఆరు నుండి ఏడు వేసానండి. సో అవి చాలా కారంగా ఉన్నాయి మా ఇంట్లో ఉండే ఎండుమిర్చీలు. మీ ఇంట్లో ఉండే ఎండుమిర్చి కారాన్ని బట్టి మీరు పెంచుకోవడం తగ్గించుకోవడం చేయండి. నేను చేసే ఈ పప్పు అయితే దగ్గర దగ్గరగా ఫైవ్ టు సిక్స్ మెంబర్స్కి ఈజీగా సరిపోతుందండి. చూడండి, పప్పు మునిగేంత వరకు నేను వాటర్ వేసి దీనికి లిడ్ పెట్టేసి ఒక ఫైవ్ టు సిక్స్ విజిల్ వచ్చేంత వరకు మనము కుక్ చేసుకోవాలండి పప్పుని. సో వాటర్ అనేది ఎక్కువ వేసేసుకోకండి, జస్ట్ పప్పు మునిగేంత వరకు మాత్రమే వేసుకోండి. అండ్ ప్రతి స్టెప్ కూడా దగ్గరుంటూ బాగా మిక్స్ చేసేసుకోవాలండి. చూడండి, ఇక్కడ నేను ఫైవ్ టు సిక్స్ విజిల్స్ తర్వాత ఇలా కొంచెం ఉప్పు వేసేసుకొని రుచికి సరిపడినంత సాల్ట్ వేసేసుకొని ఇలా పప్పు పప్పు గుద్దెతో బాగా రుబ్బేసుకునేసి ఇట్లా సర్వింగ్ బౌల్లో తీసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే అండి. ఒక్కసారి నేను చెప్పిన ఈ స్టైల్లో డెఫినెట్గా ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా ఎమ్మీగా ఉందండి. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి లైక్ చేయండి. చాలామంది చాలా సపోర్ట్ చేస్తున్నారండి. ఈచ్ అండ్ ఎవ్రీ పర్సన్కి heartfully thank you so much అండి. అండ్ మీరు అడిగే ప్రతి రెసిపీ నేను కొంచెం లేట్గా పోస్ట్ చేసినా కూడా డెఫినెట్గా అయితే పోస్ట్ చేస్తానండి. So thank you so much for you watching this video అండి. Thank you.